హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఎవరు చేయని విధంగా నేనైతే ఈ టమాటా నిల్వ పచ్చడి ఎలా చేయాలనేది ఈ వీడియో చూపిస్తున్నానండి. సో ముందుగా నేనైతే ఒక కేజీ టమాటా అయితే తీసుకున్నానండి. తీసుకొని సాల్ట్ వాటర్లో వేసి అయితే కాసేపు 2-3 మినిట్స్ అయితే ఉంచేసాను. అలా ఉంచుకోవాలి. అలా ఉంచడం వల్ల ఏంటంటే టమాటాల మీద ఏమైనా డస్ట్ కానీ, మనం ఆర్గానిక్గా పండించినవి అయితే ఏం కాదండి. సో మనం మార్కెట్లో తెచ్చిన టమాటాలు కాబట్టి సో 2-3 మినిట్స్ అలా టమాటాలు సాల్ట్ వాటర్లో ఉంచేసి కడగాలి. కడిగి క్లాత్తో అయితే తూడవాలండి. వాటర్ లేకుండా తూడ్చి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా సాల్ట్ వాటర్లో ఉంచిన తర్వాత వాటిని అయితే కడగడం జరుగుతుంది. సో అలా కడుక్కోవాలి. అలా కడుక్కున్న తర్వాత వాటర్ అన్నీ తీసేసి డ్రై క్లాత్తో అయితే మనం అయితే తుడుచుకోవాలి. తుడుచుకొని అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ సైజులో అయితే టమాటా ముక్కలు అయితే మనకి ఉడికించేటప్పుడు అయితే తొందరగా ఉడికిపోతాయి. సో మనమైతే ఈ సైజులో టమాటా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటా ముక్కలు ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. సో అలా కట్ చేసుకున్న తర్వాత నేనైతే నెక్స్ట్ టమాటాలు అనేవి దోరవి తీసుకోవద్దండి. టమాటా నిల్వ పచ్చడి కదా, మనం పండు పండు టమాటాలే తీసుకోవాలి. దానికోసం అనేసి నేను ఒక కేజీకి ఒక కేజీ టమాటాకి అయితే నేను 100 గ్రామ్ చింతపండు అయితే తీసుకున్నానండి. సో 2-3 మినిట్స్ వాటర్ అనేవి వేడి చేయాలి. దీనికోసం అనేసి చింతపండులో తొక్కలు కానీ పీలికలు కానీ ఏమన్నా ఉన్నట్లయితే అవి తీసేసేయాలి. సీడ్స్ కూడా లేకుండా చూసుకోవాలి. సో నేను నెక్స్ట్ అయితే ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ తీసుకొని 2-3 మినిట్స్ అయితే అలా వెయిట్ చేయాలండి. వెయిట్ చేసిన తర్వాత నేను చూపించినటువంటి చింతపండు అయితే అందులో 2-3 మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. ఉడికితే అది మనం మిక్సీ చేసుకునేటప్పుడు కూడా మనకి బాగా మిక్స్ అయిపోతుంది పేస్ట్ లాగా. సో అలా అనేసి నేను 2-3 మినిట్స్ అయితే అలా కుక్ చేశాను, ఉడకనిచ్చాను. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం 2-3 మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కాసేపు అయితే అలా సైడ్కి పెట్టుకోవాలండి. చల్లారిన దాకా తీసేసి మనం అయితే చల్లారిన దాకా అలా కాసేపు అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నేను వీటిలోకి అనేసి నేను వేరే కడాయి తీసుకున్నాను. తీసుకొని వాటిలోకి ధనియాలు జీలకర్ర అయితే వేయించాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ధనియాలు జీలకర్ర అయితే వేయించేసానండి. సో నేను 10 గ్రామ్స్ అయితే తీసుకున్నానండి. ధనియాలు 10 గ్రామ్స్ తీసుకొని జీలకర్ర కూడా 10 గ్రామ్స్ తీసుకున్నాను. సో అలా తీసుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి.
అలా ఫ్రై చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలండి. నెక్స్ట్ నేనైతే మెంతులు అయితే మనం 10 గ్రామ్స్ తీసుకోవద్దండి. అయితే మెంతులు తీసుకున్నానండి. మెంతులు అయితే ఒక 5 గ్రామ్స్ అట్లా తీసుకోవాలి. తీసుకొని అలా ఆవాలు కూడా తీసుకోవాలి. తీసుకొని వాటిని అయితే మనం బాగా వేయించుకోవాలి. దూరగా వేయించుకొని వీటిని అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే అవిసె గింజలు తీసుకున్నానండి. అవిసె గింజలు కూడా 10 గ్రామ్స్ తీసుకున్నాను. సో అలా తీసుకొని వేయించుకొని సైడ్కి అయితే పెట్టేశాను. నేను ముందుగా అయితే కట్ చేసి పెట్టినటువంటి టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, ఒక పెద్ద కడాయి అయితే తీసుకున్నాను. తీసుకొని స్టవ్ మీద పెట్టేసి వాటిని అలా కాసేపు అయితే ఉడకనిచ్చానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనమైతే అలా కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం ఈ టమాటా ముక్కలు అనేది మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పేస్ట్ అయితే మనం అలా మొత్తం పైన పేస్ట్ కాకుండా కచ్చాపచ్చగా అయితే మనం మిక్స్ అయితే చేసుకోవాలండి. సో అలా చేసుకున్న తర్వాత నేను సైడ్ పెట్టేశాను. వేరొక జార్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్నటువంటి మనం ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి 2 యాలకులు అయితే వేసేసానండి. సో వేసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా పౌడర్ అయితే చేసి సైడ్కి అయితే పెట్టుకోవాలండి. సో నేను ఆవాలు, జీలకర్ర, మిరియాలు, మెంతులు, అవిసె గింజలు, 2 యాలకులు తీసుకొని అయితే పౌడర్ అయితే చేసేసి సైడ్కి అయితే పెట్టేసానండి. నెక్స్ట్ నేను మన చల్లారబెట్టుకున్నటువంటి, ఉడికించి చల్లారబెట్టుకున్నటువంటి చింతపండుని అయితే అదే జార్లోకి తీసుకొని మనం పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను అదే జార్లో అంటే మనం చల్లార్చుకున్నటువంటి చింతపండును అయితే వేడి నీళ్ళల్లో పెట్టి చల్లార్చాం కదా, ఆ చింతపండు అయితే జార్లోకి తీసుకొని కొంచెం క్రిస్టల్ సాల్ట్ అయితే వేసేసానండి. వేసేసి మిక్స్ అయితే చేశానండి. సో పేస్ట్ అయితే ఇలా వస్తుంది మనకి. తొక్క పీలికలన్నీ తీసేసిన తర్వాత మనకైతే పేస్ట్ అయితే ఇలా వస్తుంది, ఏం లేకుండా. సో ఇలా నీట్గానైతే పేస్ట్ అయితే చేసి పెట్టుకోవాలి. నేను అదే కడాయిలో, నేను ఒక పెద్ద కడాయి తీసుకున్నాను కదా, అదే కడాయిలో నేను మిక్స్ చేసుకున్నటువంటి టమాటా పేస్ట్ని అండ్ చింతపండు పేస్ట్ని అయితే తీసుకున్నాను. అలా కాసేపు అయితే మనం ఉడకనివ్వాలి. మనం చూడండి, వీడియోలో చూపిస్తుందిగా 2 పేస్ట్లను అయితే ఒకే కడాయిలో తీసుకొని బాగా మిక్సింగ్ అయితే చేశాను. మిక్సింగ్ చేసుకుని అలా కాసేపు అయితే ఒక 5 మినిట్స్ వరకు అయితే ఉడకనివ్వాలండి. ఈ రెండు బాగా ఉడికి దగ్గర పడాలి. అందులో వాటర్ క్వాంటిటీ అనేది తగ్గిపోయేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. సో నేనైతే చిల్లీ పౌడర్ తీసుకున్నానండి. చిల్లీ కేజీకి ఎంత కారం పడుతుందో అంత తీసుకోవాలి. సో నేనైతే ఒక కప్ అయితే తీసుకున్నాను. తీసుకొని కారం పొడి అయితే యాడ్ చేయడం జరిగింది. సో అలా వేసుకున్న తర్వాత పేస్ట్ని అయితే అలా కాసేపు ఉడకనివ్వాలి. సో నేను నేను టేస్టింగ్ పౌడర్ కూడా మిక్సీ పెట్టి సైడ్కి పెట్టాను కదా, అది కూడా యాడ్ చేసేసాను. సో అలా యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా ఉడకనివ్వాలి. అలా ఉడికినట్లయితే మనకు కావాల్సినటువంటి టమాటా పచ్చడికి కావాల్సినటువంటి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ ప్రాసెస్లో చేసినట్టయితే టేస్ట్ బాగుంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలా ఉడికిపోయింది కదా. సో నెక్స్ట్ నేనైతే వేరొక కడాయి తీసుకున్నానండి. సో అలా కడాయి తీసుకున్న తర్వాత పోపుకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలండి. పచ్చళ్ళల్లో ఏ పచ్చడైనా సరే ఆయిల్ అనేది ఎక్కువగానే ఉండాలి. సో నేను అలా ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ అయితే తీసుకొని పోపు గింజలు అయితే వేసేసాను. అలా పోపు గింజలు అయితే వేసేయాలండి. పోపు గింజలు మాగిన తర్వాత నేనైతే ఒక 10-15 వరకు అయితే వెల్లుల్లి తీసుకున్నానండి. తీసుకొని కచ్చా పచ్చగా దంచేసి ఆయిల్లో వేసేసాను. అవి కూడా ఫ్రై చేయాలి. వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై చేస్తే పచ్చళ్ళలో మనం తినేటప్పుడు బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. సో అలా అనేసి కాసేపు అయితే అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేయడం జరిగిందండి. సో అలా అయితే పోపు అయితే చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో టమాటా పచ్చడి చేస్తే టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో నేను నెక్స్ట్ పసుపు అయితే తీసుకోవడం జరిగిందండి. సో నెక్స్ట్ అయితే పసుపు అయితే తీసుకోవాలి. పసుపు తీసుకొని కాసేపు అయితే అలా ఫ్రై అవ్వనివ్వాలి. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి కూడా అలా కాస్త ఫ్రై అయిన తర్వాత లాస్ట్కి మనం ఇంగువ అయితే తీసుకోవాలండి. సో అలా ఇంగువ తీసుకొని బాగా అయితే మనం కాసేపు అయితే 2-3 మినిట్స్ అయితే ఆయిల్ అలా బాగా వెల్లుల్లి అవన్నీ రోస్ట్ అయ్యే వరకు కూడా ఆయిల్లో ఉంచుకోవాలి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా పచ్చడిలో ఈ మిశ్రమాన్ని అయితే ఆయిల్ని అయితే పోసేయాలి. పోసేసి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఆయిల్ అయితే తీసుకోవాలి. తీసుకొని అలా 2-3 మినిట్స్ లేదా 5 మినిట్స్ అయితే అలా ఆయిల్ పోసిన తర్వాత బాగా ఉడకనివ్వాలి. మనకి ఏంటంటే పచ్చడి రెడీ అయిందా లేదా అనేది ఆయిల్ మొత్తం మనకు తెలుసు, పైకి అనేది తేలిపోతుంది. సో అలా ఆయిల్ అనేది పైకి తేలినట్టయితే మనకు చింతపండు అంటే మన టమాటా పచ్చడిలో ఉన్నటువంటి వాటర్ క్వాంటిటీ అంతా పోయి ఆయిల్ అనేది పైకి వస్తుంది.